పదహారు రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ప్రభుత్వ వైఖరిపై అంగన్వాడీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వంతో చర్చలు విఫలమైన పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్త కార్యాచరణలో భాగంగా ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో అంగన్వాడీలు ఆందోళనను తీవ్రతరం చేశారు. స్థానిక చింతలపూడి శాసనసభ్యుడు విఆర్ ఎలిజా క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించి ఆందోళనకు దిగారు. ఎమ్మెల్యే ఎలిజా అందుబాటులో లేకపోవడంతో ఎమ్మెల్యే వచ్చే వరకు కదలమని నినాదాలు చేస్తూ క్యాంప్ ఆఫీసును ముట్టడించి ఆందోళన చేస్తుండగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులకు అంగన్వాడీలకు మధ్య జరిగిన వివాదంలో ఇద్దరు అంగన్వాడీ కార్యకర్తలు స్పృహ తప్పి పడిపోయారు. తమ సమస్యలను పరిష్కరించకుండా శాంతియుతంగా ఆందోళన చేస్తున్న తమపై ప్రభుత్వం పోలీసులతో దాడులు చేయిస్తూ నిరంకుశంగా ప్రవర్తిస్తోంది అని అంగన్వాడీ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించాలని అంగన్వాడీలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
జంగారెడ్డిగూడెం ప్రాజెక్ట్ నుంచి మాట్లాడుతున్నాను. ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అని తరఫున సిఐటియు ఆధ్వర్యంలో జరిగిన ఈ రోజు పదహారవ రోజు సమ్మె చేస్తామండి. ఈ రోజు మా షెడ్యూల్ ప్రకారం ఎమ్మెల్యే గారు ముట్టడి, ఎంపీ గారి ఇల్లు ముట్టడి అని ఇచ్చామండి. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలా మంది ఒక నలుగురు ముగ్గురు మాత్రమే మా రిప్రజెంటేషన్ తీసుకున్నారండి. మినహా మినహా ఎమ్మెల్యేలు, ఎంపీలు గైర్హాజరుగా కనీసం మేము పదహారు రోజులు చేస్తున్న సమ్మె నిమిత్తం ఎమ్మెల్యే గారి ముట్టడి, ఎంపీ గారి ముట్టడి అన్న సందర్భంలో వాళ్ళు లేకోకుండా, వాళ్ళ ఇంట్లో ఎవరు కూడా లేకోకుండా వాళ్ళ ఇల్లు తాళాలు వేసి ఉన్నాయండి. ఆ వాళ్ళకి తెలుసు కదండి, మేము ఈ రోజు పదహారవ రోజు, ఈ రోజు మేము ముందు రోజు చెప్పామండి, ఈ రోజు ఎమ్మెల్యేలు ఎంపీలు ముట్టడి అని చెప్పామండి. అలాంటప్పుడు నియోజకవర్గంలో ఒక ఒక అమూల్యమైన పదవిని చేసుకుంటా ఆయన కనీసం మా గోడను విన్నవించుకుంటా కూడా ఆయన ఇక్కడ ఆయన లేకపోగా, ఆయన ఇంట్లో సభ్యులు ఎవరో లేకపోగా కనీసం ఎవరు ప్రజా ప్రతినిధులు కూడా మా రిప్రజెంటేషన్ తీసుకోవడానికి లేరండి. కాబట్టి ఇలా మేము నియోజకవర్గంలో ఓట్లేసి గెలిపించుకున్న మా ఎమ్మెల్యే గారు కూడా మా గోడు వినిపించుకోకపోతే ఎలాగండి అని మేము ఈ సభాముఖంగా చెప్తున్నామండి.